చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారు షాక్ ఇవ్వడం జరిగింది. ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్రమత్తంగా లేదు. ఈ వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పట్టించుకోవడం మానేసింది. తెలంగాణ ప్రభుత్వం బాగా పట్టించుకోబట్టే వరదల నుంచి వచ్చే తీవ్రత ఏదైతే నష్టం అనేది తగ్గించడం జరిగింది. అదే పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఎంత తీవ్రత ఉంది, ఎంత నష్టం జరిగిందో జస్ట్ బేరీజ్ చేయండి ఐదు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు సూటిగా మీడియా వాళ్ళని, ప్రజల్ని ప్రశ్న క్వశ్చన్ చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో నష్ట తీవ్రత తగ్గించడంలో అప్రమత్తం ఉండకుండా అప్రమత్తంగా ఉండకుండా నష్టం పెంచే కార్యక్రమం చేశాడా? ఇది ఇప్పుడు అదే క్వశ్చన్ మార్క్. ఈరోజు సాక్షిలో చూసాం, దాదాపు గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్లో ముప్పై రెండు మంది పైగా చనిపోయారు అని చెప్పి సాక్షిలో వేయడం జరిగింది. సాక్షిలో వేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నాకు తెలిసి వరదల వల్ల చనిపోయిన వాళ్ళు ఎవరు లేరు. మీరు చూసుకోండి, ఐదేళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వరదల వల్ల చనిపోయిన వాళ్ళు ఎవరు లేరు. చంద్రబాబు నాయుడు గారు ఇరవై తొమ్మిది మంది గోదావరి పుష్కరాల్లో చంపేశారు పబ్లిసిటీ గుండా. నేడు ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ వరదల తీవ్రతను ముందుగానే అంచనా వేయటంలో లోపం పోయి చంద్రబాబు నాయుడు గారు నిన్న అన్నారు, లాకులు ఇవన్నీ సరిచేయలేదు, గత ప్రభుత్వం తప్పిదాలు, నేను వచ్చి ఎనభై రోజులే అని సాకులు చెప్తా ఉన్నారు. మీకు తెలియదా ఆగస్టు నెలలో వరదలు వస్తూ ఉంటే ఒకసారి ప్రాజెక్టులన్నీ గేట్లు సరిచేయండి, ఒకసారి చూడండి అని మీకు తెలియదా అండి? చంద్రబాబు నాయుడు గారు మీరు ఎక్కిన రెండు నెలల తర్వాత కదా వరదలు వచ్చింది, మీరు ఎక్కిన దాదాపు ఒక యాభై రోజుల తర్వాత కదా ఆ వరద వచ్చే ప్రతి సంవత్సరం ఆ టైమే కదా. ఈ నలభై రోజుల్లో ఫస్ట్ యాభై రోజుల్లో ఒకసారి రివ్యూ చేసుకోవచ్చు కదా, ఎట్లా ఉన్నాయి గేట్ల పరిస్థితి, లాకులు ఏంటి, అసలు ఏంటి పరిస్థితి అయిందని రివ్యూ చేసుకోవచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారు సాకులు చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేయటం కాదండి, ప్రజలందరూ తెలుసు, ప్రజలందరూ పిచ్చోళ్ళు కాదు. రేవంత్ రెడ్డి గారు పక్కన మాట్లాడింది అదే, పక్క రాష్ట్రం అప్రమత్తంగా లేదు, మన రాష్ట్రం అప్రమత్తంగా ఉంది కాబట్టి నేను నష్ట తీవ్రతను తగ్గించాను, కావాలంటే బేరీ చేసుకోండి అట్లా అని చెప్పి పక్క రాష్ట్రం నష్టపోవాలని కాదు, పక్క రాష్ట్రం ఇబ్బంది పడాలని కాదు, వాళ్ళు నష్టం జరిగిన బాధాకరమైన విషయం. కానీ నేను జస్ట్ మీరు కావాలంటే గ్రౌండ్ లెవెల్లో ఆలోచించండి. ఖమ్మం కృష్ణా జిల్లా అనేది కవల పిల్లలు లాంటి వాళ్ళు, మన తీవ్రత ఎంత తగ్గింది, వాళ్ళది ఎంత పెరిగింది, వాళ్ళది ఎంత ఉందనే చూడండి అని రేవంత్ రెడ్డి గారు సూటిగా మన ప్రభుత్వాన్ని బ్లేమింగ్ చేస్తూ మాట్లాడాడు. రేవంత్ రెడ్డి గారు స్ట్రైట్ క్వశ్చన్ అడిగాడు, మనం అప్రమత్తంగా లేమా? అప్రమత్తంగా లేకపోతే ఇటువంటి ఘటనలా మీకు వాతావరణ శాఖ చెప్పింది ఇరవై ఎనిమిదో తారీఖున, సార్ ఇట్లా ముప్పై తారీఖు వరద ఫుల్గా వచ్చేస్తుంది సార్, మనం ఇబ్బంది పడతాం సార్ అని వాతావరణ శాఖ చెప్పింది. జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు మీరు రాజకీయ రాజకీయంగా మాట్లాడతారు, అదొక రౌడీ పార్టీ, రాజకీయంగా పనికిరాని పార్టీ, రౌడీలు పెట్టుకుని పార్టీ నడుపుతున్నారు, అసలు దేనికి పనికిరారంటారు. మరి మీ పార్టీ సంగతి ఏంటి సార్? మీరు ఏం చేశారు? మీరు కరెక్ట్గా ఏమైనా వేలో తీసుకెళ్తున్నారా ప్రజల్ని? నిన్న కూడా నాలుగు వేల కోట్ల అప్పు, సెక్యూరిటీ బాండ్లు వేలను తాకట్టు పెట్టి.
నిన్న కూడా మళ్ళీ ముప్పయో తారీఖు చేశారు అప్పు. మీరు ప్రతి నెల ఈ అప్పులు ప్రతి వారం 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 చేసుకుంటూ అసలు నిజంగా చెప్పాలంటే జీతాలు ఇవ్వడానికి అప్పులు చేస్తున్నారు. అది ఎవరికి బయటకు చెప్పట్లా. జీతాలు ఇవ్వడానికి కరెక్ట్గా ఒకటో తారీఖు జీతాలు అందరూ పడిపోవాలి, మన ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, గవర్నమెంట్ ఉద్యోగస్తులు మనకు చెడు కాకూడదు అని చెప్పి కరెక్ట్ ముప్పై తారీఖు అప్పు చేస్తున్నాడు. ఎన్నాళ్ళు చేస్తాడు? ఎన్నాళ్ళు చేస్తాడు? ఇంకా యాభై ఏడు నెలలు ఏమి ఇవ్వాలి జీతాలు, యాభై ఏడు నెలలు ఎన్నాళ్ళు చేస్తారు? చేస్తే మహా అయితే పది నెలలు ఇరవై నెలలు కరెక్ట్గా అవకాశం దొరికి చేయవచ్చు. మరి మిగిలిన నెలలు ఒకటి తాత్కాలిక ఆనందాలు చూస్తున్నట్టుంది ఈ ప్రభుత్వం, తాత్కాలిక ఉపశమనాలు చూస్తున్నట్టుంది ఈ ప్రభుత్వం. కలిసి రేవంత్ రెడ్డి గారు పైనుంచి పొట్లాలు ఇసిరేసి హెలికాప్టర్లు వాడిన దాఖలా ఫోటోలు వైర్లు కాల. మన ఆంధ్రప్రదేశ్లో దారుణ దారుణం. అసలు అన్నం కోసం దొరికితే రామచంద్ర అదొక దేవతరానిలా చూస్తున్నారు. అసలు ఆ వీడియో చూసి కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఐదేళ్ళు అవి లేవు, గత ఐదేళ్ళు అవి లేవు.